అనుకునేది ఏమిటంటే, ఎవరైతే మెచ్యూర్డ్ రాజకీయాలు అంటే ప్రజాసేవ చేస్తూ ప్రజల్ని ప్రలోభ పెట్టకుండా ప్రజాసేవలో ముందుండి ప్రజాప్రతినిధులుగా ఎన్నికవుదాం అనుకుంటున్నారో, ఓట్ల కోసం రకరకాల ప్ర ప్రలోభాలను గురి చేస్తున్న ఈ కాలంలో ప్రలోభాలు చేయకుండా ప్రజల సేవ మాత్రమే చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ లోకల్గా ఉన్న సమస్యల మీద పోరాడుతూ ప్రజల్లోని ఒక మంచి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకొని ప్రజాప్రతినిధులుగా అవుదామనుకున్న వాళ్ళందరూ కూడా ఆమ్ ఆద్మీ పార్టీతో పనిచేయడం కోసం ముందుకు రావాలని aam aadmi party కోరుతున్నది. అలాగే మేము మీకు మా కాంటాక్ట్ నెంబర్ కూడా తర్వాత ప్రొవైడ్ చేస్తాము. ఆమ్ ఆద్మీ పార్టీతో కలిసి పనిచేయాలనుకునే వాళ్ళందరూ కూడా aam aadmi party వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ అయ్యి మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే లోకల్ కాంటాక్ట్ నెంబర్స్ మేము తర్వాత ఇచ్చే లోకల్ కాంటాక్ట్ నెంబర్తోనైనా కాంటాక్ట్ అయ్యి మాతో కలిసి పనిచేయడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నామండి. ఇక ప్రస్తుతం మన రాష్ట్ర రాజకీయాల పరిస్థితి మీరు అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, టీడీపీ, జనసేన, బీజేపీలతో కూడిన కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వమే కాకుండా మన పేరుకి ప్రతిపక్షమైన వైఎస్ఆర్సీపీ కూడా బీజేపీ చేతుల్లోనే ఉందన్న విషయం మన జరిగిన వైస్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో, ఉప ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మనం చూసాం. అందుకు రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలబడి పోరాడగలిగే ఏకైక పార్టీ aam aadmi party మాత్రమే ఈరోజు. ఆ విషయం మన రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తెరిగి ఆమ్ ఆద్మీ పార్టీని ఆంధ్రప్రదేశ్లో బలపరచాలని, అలాగే ఎవరైతే కుల రాజకీయాలొద్దు, మత రాజకీయాలొద్దు, ప్రజల కోసం పోరాడే నాయకులు కావాలి అని నమ్ముతున్నారో వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఆమ్ ఆద్మీ పార్టీతో చేతులు కలిపి రాష్ట్రమంతటా కూడా ఆమ్ ఆద్మీ పార్టీని బలోపేతం చేయాలని మీ పత్రికాముఖంగా నేను కోరు.